Hi friends, welcome back to our channel. ఈరోజు మనం సండే స్పెషల్గా ఒక మహిళల కోసం ఒక మంచి ఆయిల్, హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా జుట్టు మృదువుగా పొడవుగా పెరగాలంటే మనం ఎలాంటి ఆయిల్ వాడాలి అనేది మన లేడీస్ సబ్స్క్రైబర్స్ కోసం అన్నమాట. ఇది ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి ఒక హెయిర్ ఆయిల్ ఇది. నేను ఈరోజు మీకు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఇవన్నీ తీసుకోవాలి. ఇది పూర్తిగా హోమ్ మేడ్ అండి, అన్నీ మన ఇంట్లో దొరికాయి అన్నమాట. ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి ఈ వస్తువులన్నీ కూడా. ముందుగా మందార పాకులు తీసుకోవాలి, మందార పువ్వులు తీసుకోవాలి, ఇంకా వేపాకు, ఇంకా మన ఇంట్లోనే ఉండేటటువంటి అన్ని ఉల్లిపాయలు, ఇంకా కరివేపాకు, ఇంకా ఇవన్నీ కూడా మన జుట్టుకి మంచి పోషణ ఇస్తాయండి. మనం బయటికి వెళ్ళి బోలెడు డబ్బు ఖర్చు పెట్టి మనం ఆయిల్స్ కొనుక్కునే బదులు మనం ఇంట్లోనే మనం చేసుకుంటే చాలా మంచిగా మన జుట్టు అనేది చాలా పొడవుగా పెరుగుతుంది. ఇది కలబంద అన్నమాట. అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇంకా గోరింటాకు, మెంతులు అనమాట ఒక్క స్పూను. ఇవి రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనము ఆయిల్లో వేసుకొని కాసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు గోరింటాకు కూడా వేసుకోవాలండి మెయిన్గా, ఉల్లిపాయలు, ఇంకా కరివేపాకు, ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం ఆయిల్ కాసుకొని ఆ ఆయిల్ మన తలకి పూసుకోవడం వల్ల మనకి పిల్లలకి తలలో పేలున్నా పోతాయండి, చుండ్రున్నా ఉండదు. ఇంకా మనం ముందుగా ఇలా ఆయిల్ తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ తీసుకున్నాము, అదేనండి పారాషూట్ కొబ్బరి నూనె. మీరు విడిగా గానుగ దగ్గర లూజ్ అయినా తెచ్చుకోవచ్చు. నేనైతే ఒక మూడు వందల గ్రాములు ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇంకా మెంతులు స్పూన్ ముందు నానబెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మనము ఆయిల్లో అయితే వేసుకొని కాసుకోవాల్సి ఉంటుంది. మెంతులు అనేది చాలా సలవ కదా మనకి, మనకి తలకి కూడా పెట్టుకున్నామంటే మంచి చలవనిస్తుంది. మెంతులు అనేది మంచి పోషకాలు ఉన్నటువంటి మెంతులు. ఇంకా మనం ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మనం ఇక్కడ కొబ్బరి నూనెలో కాచుకుంటున్నాము. బాగా కాయాలి, ఒక పది నిమిషాల పైనే పడుతుంది. వీటన్నిటిని మనం ఆయిల్లో బాగా మరిగించాలండి. అప్పుడే మనకి వీటిలో ఉండే రసం అనేది మనకు ఆయిల్లోకి దిగుతుంది. మనకి బయట పిల్లలు హాస్టల్స్లో ఉన్నా కానీ వాళ్ళకి పేలు వస్తుంటుంటాయి కదా, అలాంటప్పుడు మీరు ఈ ఆయిల్ మీరు కనుక చేసి పంపించారంటే పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు, జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు అస్సలు ఊడదండి. ఇది తలకు పట్టించుకుంటే ఖచ్చితంగా ఒక రెండు గంటల సేపు అయినా ఉంచుకొని తలస్నానం చేయొచ్చు. మీకు ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం లేకపోతే కనుక తలస్నానం చేసే ముందుగా మీరు ఆయిల్ పెట్టుకొని ఒక రెండు గంటలైనా ఉంచుకొని తలకు బాగా పట్టించి మాడుకు బాగా పట్టించారంటే మాత్రం జుట్టు బాగా పెరుగుతుంది, ఊడిపోయిన జుట్టు కూడా బాగా వస్తుంది, మళ్ళీ ఒత్తుగా పెరుగుతుంది. ఇలా ముందుగా నానబెట్టుకున్న మెంతులు కూడా వేసుకోవాలి. బాగా నానితేనే మెంతులు అనేవి బాగా ఉడికి దాంట్లోంచి ఫ్లేవర్ అంతా దిగుతుంది మన ఆయిల్లోకి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీరు సండేస్ అలా ఖాళీగా ఉంటారు కదా ఇంట్లో, అలాంటప్పుడు మీరు శ్రమ అనుకోకుండా ఒక ఒక అరగంట టైం కేటాయిస్తే సరిపోతుందండి, ఆయిల్ రెడీ చేసేసుకోవచ్చు. నెలంతా కూడా మీరు వాడుకోవచ్చు. మీ జుట్టు చాలా మృదువుగా ఉంటుంది, చాలా బాగా పొడవుగా పెరుగుతుంది, ఇంకా హెయిర్ అనేది ఇంకా బ్లాక్గా వస్తుంది, ఇంకా తెల్ల జుట్టున్నా పోతుంది, ఇంకా మనకి పలచబడిన తలలు కూడా చాలా మెండుగా వస్తుందన్నమాట. పిల్లలకి పెద్దలకి ఎవరైనా వాడొచ్చండి ఇది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వాడొచ్చు. ఎంతో బాగుంటుందండి, జుట్టు మృదువుగా ఉంటుంది. మేమైతే ఇదే వాడతాము ఇంట్లో, ఎప్పుడు వాడుతూనే ఉంటాము. అయిపోయిన తర్వాత మళ్ళీ కాస్తాము. మనం మూడు వందల గ్రాములు ఇక్కడ ఆయిల్ తీసుకొని మరిగిస్తున్నాం కదా, ఇవన్నీ వేసుకొని తర్వాత మనం తర్వాత రెండు వందల గ్రాములు మళ్ళీ మన కొబ్బరి నూనె దీంట్లో కలుపుకోవచ్చు. కాసిన తరువాత అట్లాగా మనము నెలంతా కూడా వచ్చేస్తుంది, ఎలా వాడుకున్నా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. నేను చెప్పాను కాకుండా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇది చాలా హెల్దీ అని చెప్పుకోవచ్చండి. ఎక్కడ కెమికల్స్ అనేవి లేవు, పూర్తిగా హోమ్ మేడ్, అన్నీ మన ఇంట్లో దొరికాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా పేలు పోతాయి, చుండ్రు పోతుంది, ఇంకా హ్యాపీగా మనకి జుట్టు అనేది చాలా మృదువుగా వస్తుంది. మేమైతే గత పదేళ్ల నుంచి ఇదే ఆయిల్ ఇలాగే వాడుకుంటున్నామండి. ఇలాగే కాస్తాను, ఎప్పుడు కూడా ఇలాగే కాసిన తర్వాత మాత్రమే వాడుకుంటాము. ఇలా వాడుకోవడం వల్ల మనకి జుట్టు అనేది చాలా బాగా వస్తుంది. మనం బయటికి వెళ్ళి షాపుల్లో మనం ఆ హెయిర్ ఆయిల్స్ అవి ఇవన్నీ తెచ్చుకొని టైం వేస్ట్, డబ్బు వేస్ట్ చేసుకునే బదులు మన ఇంట్లోనే ఇలా మనం చేసేసుకుందాము. ఇలా అన్నీ కూడా గోల్డ్ కలర్లోకి రావాలి, ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. అప్పుడే మనకి వాటిలో ఉండే అన్నీ కూడా ఇంకా ఫ్లేవర్ అంతా కూడా దిగుతుంది. ఇప్పుడు మనం వడకట్టేసుకోవాలి. ఇలా ఇలాంటి గెరిటతో వడకట్టుకుందాము. ఈ విధంగా మనం అంతా వడకట్టేసుకోవాలి, ఆయిల్ అంతా కూడా వడకట్టేసుకోవాలి. లేదంటే ఒక క్లాత్లో వేసుకొని అయినా కానీ మనం దీన్ని పూర్తిగా వడకట్టేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మాత్రమే మనం దీన్ని ఇలా వడకట్టుకుందాము. ఇదే ఆయిల్లో మనం ఇంకొక రెండు వందల గ్రాములు కొబ్బరి నూనె కూడా కలుపుకోవచ్చు అనమాట. మంచిగా కలర్ఫుల్ వచ్చింది కదా. ఈ ఆయిల్ పెట్టుకున్నామంటే మనకు అసలు ఇంకా పేలు అనేది అసలు కనిపించవండి. ఇంకా మీరే ఆశ్చర్యపోతారు, ఈ ఆయిల్ పెట్టుకున్న తర్వాత నా జుట్టు ఇంత బాగుందా అని. మీరు ట్రై చేయండి. మీరు అలాగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ రిజల్ట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అంతా కూడా ఇలా వడకట్టేసేసుకుందాము. మొత్తము స్పూన్ తోటి కొంచెం ఇలా అన్నామంటే మొత్తం ఆయిల్ అంతా దిగిపోతుంది. ఈ విధంగా మీరు మొత్తం ఆయిల్ అంతా ప్రిపేర్ చేసేసుకొని మీరు అమెరికాకైనా పంపించవచ్చండి. ఎందుకంటే అన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు దీన్ని, ఆరు నెలలైనా ఉంటుంది, అస్సలు పాడవదు. ఇలాగే మీరు కూడా వాడి చూడండి, మీకే తెలుస్తుంది. మహిళలకి జుట్టు అంటే ప్రాణం కదండి. ఆ జుట్టు బాగా పెరగాలంటే ఇలాగ పూర్తిగా హోమ్ మేడ్ అయినటువంటి ఆయిల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే వాడేసేయండి. ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని రోజులైనా దీన్ని వాడుకోవచ్చు అనమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అలాంటివి, మరి ఎంతో పవర్ఫుల్ అయినటువంటి ఇంగ్రీడియంట్స్ వాడాం మనం ఇక్కడ. ఇలాగ ఆయిల్ని స్టోర్ చేసుకోండి, హ్యాపీగా మీరు జుట్టుకి ఇవి వాడుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.